Hi friends and welcome back to our channel. So మార్కెట్లో తొలిసూరి పెట్టలను తెచ్చుకోవటం అన్నది ఉపయోగమా నష్టమా? జనరల్గా నాటుకోళ్ళు పెంచే ప్రతి ఒక్కడు ఆలోచించేది ఏంటంటే, సో మనం గట్టిగా ఒక 10 పెట్టలను తెస్తాము. వాటిని ఒక నెల రోజుల్లో తొక్కుడికేసిన తర్వాత అవి వరుసగా గుడ్లు పెట్టడం స్టార్ట్ అవుతాయి. ఒక్కొక్క పెట్ట దగ్గర దగ్గరగా ఒక 10 గుడ్లు పెట్టినా కానీ మనం 10 కోళ్ళు తెచ్చినా 100 గుడ్లు అవుతాయి. గట్టిగా ఒక 2 నెలలు కళ్ళు మూసుకొని పొదగేసి పిల్లలను చేపించుకుంటే మన దగ్గర బల్క్ రేంజ్లో సో ప్రొడక్షన్ అనేది ఉంటుంది అన్న తరహాలో చాలామంది ఆలోచించి నాటుకోళ్లతో ఇన్వెస్ట్మెంట్ అయితే చేస్తారు. బట్ రియాలిటీ ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు నేను తెలిసినవన్నీ మీరు చూస్తున్నవన్నీ తొలిసూరు పెట్టలు అనమాట. అంటే ఇప్పుడు దాకా ఇవి గుడ్లు పెట్టలేదు. సో మన కాడే తొలిసూరివి. సో తొలిసూరి పెట్టలు అనేవి కోడిగుడ్లు చాలా ఎక్కువ పెడతాయి తక్కువ పెడతాయి అంటే, సో యాజ్ ఆఫ్ my నా ఎక్స్పీరియన్స్ ప్రకారం చాలా తక్కువ పెడతాయి. చాలా అంటే చాలా తక్కువ పెడతాయి. జనరల్గా ఒక 10 నుంచి 15 గుడ్లు పెడతాయి. బాగా పెట్టేదైతే 30 దాకా కూడా పెడుతుంది. బట్ అట్లా కాకుండా ఇవి 1-2 పెడతాయి. ఆల్టర్నేట్ డేస్లో పెట్టినా కానీ ఒక 5-6కు మించి ఎక్కువ పెట్టవు. జనరల్గా చాలామంది ఇదే చెప్తారు. సో మీ అంచనాలన్నీ తారుమారు అయ్యేది ఇక్కడే. మీరు 10 కాదు 15, 20 పెట్టలు కొన్నా కానీ సో మీవి ఖచ్చితంగా తారుమారు అయిపోతాయి మీ అంచనాలన్నీ. ఎందుకనంటే మీరు ఒక 3 నెలలు 4 నెలల టైంలో సో ఈ ప్రొడక్షన్ అనేది డబుల్ కాదు త్రిబుల్ అవుతుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంటే ఆ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ తారుమారు అయిపోతాయి ఖచ్చితంగా. ఎందుకనంటే ఇప్పుడు నా దగ్గర ఉన్న పెట్టలు వరుసగా ఇప్పుడు మీరు చూస్తున్నట్లు ఆల్మోస్ట్ అన్నీ తొలిసూరి గుడ్లు అయితే పెట్టడం జరిగింది. ఒక్కొక్కటి 2 గుడ్లు పెట్టినాయి, 4 గుడ్లు పెట్టినాయి, లేదు అంటే ఒక అంతే అంతే అంతకు మించి ఇంకేం పెట్టలేదు. మరి ఒక కోడి అయితే ఒక గుడ్డే పెట్టింది. మరి అసలు దాన్ని ఏమనాలో నాకు అర్థం కాలేదు. సో ఇవి గుడ్లు పెట్టే కోళ్ళ లేదా అన్నది నాకైతే మైండ్ బ్లాక్ అయిపోయింది అనమాట. నా ఎక్స్పెక్టేషన్స్ అవి మొత్తం తారుమారు అయిపోయింది, వెళ్ళిపోయింది. సో మీరు కూడా ఇట్లానే ఆలోచిస్తూ ఉంటే మీకు ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది, సలహా అయ్యిద్ది. సో తొలిసూరి తెచ్చుకోవద్దు. అండ్ ఆల్రెడీ గుడ్లు పెట్టి ప్రీవియస్గా ఎన్ని గుడ్లు పెట్టింది ఏందన్నది తెలుసుకొని తెచ్చుకోవటం అన్నది ఉత్తమమైన సలహాగా నేనైతే చెప్తాను.